విజయనగరం జిల్లా గజపతి నగర నియోజకవర్గంలో ఆదివారం సార్వత్రిక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి మరోసారి అవకాశం కల్పించాలని గజపతి నగర నియోజకవర్గ ఎన్టీఆర్ కూటమి అభ్యర్థి డోలా శ్రీనివాస్ సిపిఎం నేతలు జి శ్రీనివాస్ సిపిఐ నాయకులు పురం అప్పారావులు కోరారు ఆదివారం గజపతి నగరంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో విలేకరులతో మాట్లాడుతూ కాంగ్రెస్ పాలనతోనే రాష్ట్ర అభివృద్ధి సాధ్యపడుతుందన్నారు ఏ పార్టీ పెట్టని విధంగా పథకాలు ప్రవేశపెట్టారన్నారు ప్రజలు సహకరించాలని కోరారు మహాలక్ష్మి పథకం కింద సంవత్సరానికి లక్ష రూపాయలు కాంగ్రెస్ పార్టీ ప్రకటించింది అది భారతదేశం అంతా రాహుల్ గాంధీ గారి ప్రధానమంత్రి అయ్యేటట్లయితే ఈ పథకం భారతదేశంతో వర్తిస్తుంది లక్ష రూపాయలు సంవత్సరాలు అంటే సుమారుగా ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు దానికి పడుతుంది ఈ పేదమాయిలకి ఒకసవ తారీఖున అకౌంట్లో పడుతున్నాయి ఇప్పుడు అందులో ఎటువంటి ఆలోచన ఉండదు కాబట్టి కాంగ్రెస్ పార్టీ పెద్ద మహిళలు పార్టీ అని అందరికీ తెలుసు రెండు రోజులు వచ్చేటప్పటికి రైతు రుణమాకి అదేవిధంగా రైతుకి మద్దతు ధర హామీ ఇస్తుంది అలాగే యువతకు ఉద్యోగ అవకాశాలు కాంగ్రెస్ పార్టీ రాగానే సుమారు రెండు నుంచి రెండున్నర లక్షల వరకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తుందని హామీ ఇస్తుంది అదేవిధంగా వృద్ధాప్య పెన్షన్ నాలుగు వేల రూపాయల వరకు ఇస్తుంది అదేవిధంగా ఉచిత విద్యని కేజీ టు పీజీ వరకు పేద విద్యార్థులకి భారత కాంగ్రెస్ పార్టీ గారి కాంగ్రెస్ రాహుల్ గాంధీ గారి అధికారంలోకి వచ్చినట్టే ఇది అమలుపరుస్తుందండి అదేవిధంగా ఉపాధి హామీ పథకం కింద ప్రతి కూలీకి నాలుగు వందల రూపాయల వరకు ప్రతిరోజుకి ఇవ్వడం జరుగుతుంది ఇవన్నీ ప్రజలు దృష్టిలో పెట్టుకొని ఈ హామీలన్నీ దృష్టిలో పెట్టుకొని ఒక్క అవకాశం కల్పించండి కాంగ్రెస్ పార్టీకి కాంగ్రెస్ పార్టీ అని ప్రాథం పరీ ప్రాతల యొక్క అభివృద్ధి అనేది కాంగ్రెస్ పార్టీతో ఒక్కటే సాధ్యం అనేది నేను తెలియపరుస్తాను అదేవిధంగా గజపతి నగర అసెంబ్లీ నియోజకవర్గం నుండి నేను పోటీ చేస్తున్నాను కాబట్టి కాంగ్రెస్ అభ్యర్థిగా గణపతి నగరంలో ఎటువంటి ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని విధాలుగా అన్ని కంఫర్ట్స్గా అంత సౌకర్యాలు ఉన్నట్టు అదేవిధంగా ప్రజలకు అందుబాటులో ఉండి ఎప్పటికప్పుడు వాళ్ళ ఎక్కడ ఏమైనా ఇబ్బందులు తెలుసుకొని అవి సాల్వ్ అయ్యే సాల్వ్ అయ్యేటట్టు చూసి పార్టీ ముందుకు తీసుకెళ్తూ ప్రజలకు అందుబాటులో ఉండి మా వైఖరింగ్ పనిచేస్తారని హామీ ఇస్తున్నాను मरक सारी रिक्वस्टाने काँग्रेस पार्टी मस्त होतो ओटी काँग्रेस पार्टी अवकाशे केंद्रला पार्टी डिक्लर्स मरक्रेस पार्टी अवकाश इव्हली